రెండు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన నాటికి అవన్నీ మీ మీ ప్రశ్న సూటిగా అడగండి మీకు ఏం సమాధానం కావాలో అధ్యక్ష అధ్యక్ష ట్రూ ఆఫ్ ఛార్జీలు ట్రూ ఆఫ్ ఛార్జీలు రాష్ట్ర ప్రజానీకమైన వేస్తున్నారా లేదా వేస్తే ఏ మేరకు వేస్తున్నారు ప్లీజ్ దీనికి సమాధానం సూటిగా చెప్పాలి అధ్యక్ష మంత్రి గారు సార్ ఇందాక కూడా చెప్పాయి ఈ ప్రశ్న మీరు వేసేది కాదని ఎందుకంటే వీళ్ళు పెంచి ఈఆర్సీకి పంపించేసి మమ్మల్ని వేస్తున్నారా లేదంటే ఈఆర్సీ కోర్టు పరిధిలో ఆల్రెడీ కోర్టు పరిధిలో నిర్ణయం చేయబడింది సార్ అది పరిధిలో ఈఆర్సీ పరిధిలో నిర్ణయం తీసుకోబడింది మీ తప్పుదారి వల్ల ఈ రాష్ట్రంలో ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడింది ఇక్కడికి మళ్ళీ మీరే వచ్చి భారం మీరే పెంచేసి మీరే వచ్చి క్వశ్చన్ వేసి క్వశ్చన్ ఏంటంటే మాకు అర్థం అర్థం కావట్లేదు ప్లీజ్ ప్లీజ్ సార్ గారు గారు మంత్రి వాళ్ళకు ఉండే అవకాశం అదే కదా కూర్చోండి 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 మాట్లాడి ఏమండీ ఏమంటారు ఏమంటారు ఏమండి ఏమంటారు ఈ సభలో ఒక వింత పరిస్థితి చూస్తున్నాను అధ్యక్ష ప్రతిసారి జీరో అవర్ క్వశ్చన్ అవర్ అంటే జీరో అవర్నేవర్ సరే చెప్పండి ఏంటి మీకు మీకు చెప్పండి చెప్పండి క్వశ్చన్ అవర్ లో మాకు ఉండే హక్కులను మేము ప్రభుత్వం ద్వారా సమాధానాన్ని రాబడుతున్నాం అధ్యక్ష ఈ సందర్భంగా ప్రతిసారి ఎల్ఓపి గారు అడిగినప్పుడు మీరు అవకాశం సంతోషం అయితే ఎల్ఓపి గారు ఏం చేస్తున్నారంటే మా మీద కాంట్రవర్స్ చేసి బురద చల్లి వాకౌట్ చేస్తున్నారు ఆయన ఆయన ఏం కూర్చోవాలి కూర్చోండి మేము సమాధానం చెప్పే వరకు కూర్చోండి కూర్చో కూర్చొని అవకాశం ఇవ్వండి లేదంటే మాకు అవకాశం ఇవ్వండి మీరు కూర్చోండి కూర్చోండి హలోపి గారు అది కాదు మరి మా మా తాలూకా కూడా మీరే చెప్పండి ఇంకా అధ్యక్ష అధ్యక్ష ప్లీజ్ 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 అధ్యక్ష ప్లీజ్ మా అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు విద్యుత్ శాఖ మంత్రి గారిని సూటుగా ప్రశ్నిస్తాం అధ్యక్ష జోబ్ ఛార్జీలు మీరు వచ్చి పెంచుతున్నారా లేదా పెంచితే ఎప్పటి నుంచి పెంచుతున్నారు ఎన్నికల్లో మీ ఇచ్చిన మాట వచ్చి తగ్గిస్తా అని చెప్పారు కదా ఎందుకు పెంచుతా అడిగారు అధ్యక్ష దానికి వచ్చి దానికి వారు చెప్పిన సమాధానం అధ్యక్ష దానికి చెప్పిన వారు సమా సమాధానం చూస్తే ఏపీఆర్ చూస్తే మీరే ఇచ్చారు కాబట్టి అది ఇప్పుడు వస్తుందా ప్రభుత్వం ప్రభుత్వం ఏపీఆర్సి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ అధ్యక్షు కదా అధ్యక్ష మేము ఇచ్చిన మా మాట ఇచ్చాము ప్రజలకి విద్యుత్ ఛార్జ్ పెంచమన్నాము కాబట్టి ఏదైతే ఆ క్వాంటమ్ ఉందో ఆ క్వాంటమ్ ప్రభుత్వమే రీపే చేస్తుంది సబ్సిడీ రూపాయలు ఇస్తాము మేము మేము రెడీగా ఉన్నామని చెప్పొచ్చు కదా మా మా ప్రజలు మాటి అధ్యక్ష సూటిగా సూటిగా అధ్యక్ష అధ్యక్ష సూటిగా సూటిగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేకం చేస్తూ ఇచ్చిన మాట ఒకటి ఇచ్చిన తర్వాత ఒకటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి ఏదైతే దొంగ వైకి దొందవైనా వాళ్ళు వహిస్తున్నారో వహిస్తున్నారు ప్రజల మీద భారం మోపుతున్నారో ఇంక ఇది కాక ఇంక రేపు కూడా ఇంకా మళ్ళీ విద్యుత్ పెంచే పరిస్థితి ఏదైతే చేస్తున్నారో దాన్ని నిరసనగా మేము మాకౌట్ చేస్తాం మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు ఎనర్జీ మినిస్టర్ గారు సార్ ఇందాక కూడా చెప్పాం సార్ ఉండమ్మా అధ్యక్ష సభకి వాకౌట్ చేశారా క్వశ్చన్కి వాకౌట్ చేశారానికి చెప్పారుగా మళ్ళీ వచ్చేస్తారా అధ్యక్ష ఈ తలుపు నుంచి వెళ్ళి ఆ తలుపులు వచ్చేస్తారా ఓకే ఓ థ్యాంక్ యూ అధ్యక్ష సార్ ఇది వాళ్ళ ఇది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏప్రిల్ ఇరవై నాలుగున ట్రూఅప్ ఛార్జెస్ వేసి ఈఆర్సీకి పంపించారు సార్ ఈఆర్సీకి పంపించిన తర్వాత తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో దీన్ని ఆమోదించి పంపించాల్సింది ఆమోదించకుండా దీన్ని దాదాపు రెండు సంవత్సరాల పాటు పక్కన పెట్టేసి ఇవాళ బయటికి తీసుకొస్తున్నారు సార్ ఇందాక మీ దృష్టికి చెప్పడం దాదాపు ఈ ట్రోప్ చార్జెస్ మనం మిగులు విద్యుత్ తోటి రాష్ట్రాన్ని వాళ్ళ ప్రభుత్వానికి అందించిన తర్వాత దాదాపు ప్రజల మీద ఇరవై వేల కోట్లు భారమే